నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. Bhavishyakriya channel ప్రేక్షకులకు అందరికీ స్వాగతం. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తు మన చేతిలో నుండి ఎలాంటి ప్రక్రియ చేస్తే ఆ భవిష్యత్తుని మనం బంగారు బాటలో నడుపుకోవాలో మన యొక్క Bhavishyakriya ఛానల్ వీడియోస్లో తెలుసుకుంటున్నాం. అయితే ఈరోజు విషయం ఏంటంటే, వ్యాపారస్తులు చాలామంది ఏమనుకుంటున్నారంటే, నేను ఇవాళ బయట చూసిన విషయం చెప్తున్నాను. ఈ యొక్క మరకత గణపతి, ఇది మీరు చూస్తున్నారు కదా మరకత గణపతి. ఈ మరకత గణపతిని చాలామంది అనుకునేది ఏంటిదంటే వ్యాపారస్తులు మాత్రమే పెట్టుకోవాలి అన్న ఒక అపోహ అనేది మార్కెట్లో చేసేసారు చాలామంది జ్యోతిష్యులు కావచ్చు, వేరే వేరే విధానంలో, ఎవరిని నేను ఉద్దేశించి అనట్లేదు కానీ చాలామంది చేస్తున్నారు. దానికి వేలకు వేలు డబ్బులు తీసుకుంటున్నారండి. నమ్మండి నమ్మకపోండి, 10,000 అంట, 15,000 అంట, ఇది దొరకవంట అని చెప్పి ఇష్టం వచ్చింది చెప్పేసి 10,000, 15,000, 20,000 తీసుకుంటున్నారండి చాలామంది. అయితే ఇవాళ నేను చెప్పే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వ్యాపారస్తులు కూడా చాలామంది నాకు చెప్పిన విషయం ఏంటంటే, నేను విభిన్నమైన టీవీ ఛానల్స్లో కూడా ప్రోగ్రామ్ చేస్తుంటాను. ప్రతిరోజు నాకు కొన్ని 50 నుంచి 70 మంది కలుస్తుంటారు ప్రతిరోజు. నేను వాళ్ళల్లో విన్న విషయం ఏంటంటే, నేను మరకత గణపతి తీసుకొని పెట్టుకున్నా కానీ నాకు వ్యాపారంలో ఎలాంటి డెవలప్మెంట్ లేదు అన్నారు. అయితే ఇవాళ నేను చెప్తాను, ద్వాదశ రాశులలో వ్యాపారం ప్రతి ఒక్కళ్ళు చేస్తారు. మేషరాశి వాళ్ళు, వృషభ రాశి వాళ్ళు, మిథున, కర్కాటక, సింహ, కన్యా, తుల, వృచ్చిక, ధనస్సు, మకర, కుంభ, మీన రాశుల వాళ్ళు అందరూ చేస్తారు. 27 నక్షత్రాలలో ఎవరన్నా చేయొచ్చు వ్యాపారం. అయితే అందరికి ఒకటే ప్రక్రియ ఉంటుందా? ఒకసారి ఆలోచించండి. మేషరాశి వాళ్ళకి చెప్పింది వృషభ రాశి వాళ్ళకి పనిచేస్తుందా? వృషభ రాశి వాళ్ళకి చెప్పింది మిథున రాశి వాళ్ళకి పనిచేస్తుందా? పనిచేయదు. కాబట్టి ఎవరికి ఏ పరిహారం చేసుకోవాలనేది గణపతిని తీసుకునే ముందు తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇద్దరు రాసుల వాళ్ళ గురించి చెప్తాను. మేషరాశి వారు మరకత గణపతిని తీసుకున్నారు. మరకత గణపతిని మనం ఎక్కడ స్థాపించుకోవాలి వ్యాపార స్థలంలో? చిన్న ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు చెప్తున్నాను. మేషరాశి వాళ్ళు మరకత గణపతిని తీసుకున్నప్పుడు ఏంటంటే, వారి యొక్క పూజా గది ఖచ్చితంగా ఎక్కడైతే వ్యాపార స్థలం ఉందో అది ఈశాన్య మూలలో ఉండాలి. లేదంటేనేమో ఉత్తరం గోడకు, మనకి దక్షిణం గోడకైనా సరే కానీ మనం పూజా మందిరం లాంటిది పెట్టుకొని ఉత్తరానికి దీపం పెట్టేలాగా ఉండాలి. అంటే నార్త్ ఫేసింగ్కి దీపం పెట్టేలాగా ఉంటే చాలా బాగుంటుంది. అయితే గణపతిని స్థాపించే విధానం ఏంటిది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది గణపతి అనుకుందాం. ఇప్పుడు మనం డైరెక్ట్ ఏం చేస్తాం, అక్కడ పూజా గది దగ్గర ఈయన ఇట్లా కింద పెట్టేస్తాం, అంతే కదా. ఇట్లా మనకు రాయి ఉంటుంది, అక్కడ ఇక్కడ పెట్టేస్తాం. ఇలా గణపతిని పెట్టేసి ఆయన బొట్లు పెట్టేసి అంత అలంకారాన్ని చేసుకొని పూజ చేస్తుంటాం. ఎలాంటి లాభం ఉండదు. మరి ఏం చేయాలి గురుగారు అంటే, అక్కడ మనకి విధానం ఉంది. ఒక వెండి చిన్నది గిన్నె తీసుకోండి. ఒక 500 రూపీస్ పెడితే ఒక వెండి గిన్నె దొరుకుతుంది, లేదా 200 పెట్టినా వెండి చిన్నది వస్తుంది. ఈయన పట్టేంత తీసుకోండి. ఒక వెండి గిన్నె తీసుకొని దాంట్లో ఏం చేయాలంటే, వ్యాపారం అన్న దగ్గర ఏమవుతుంది, డబ్బు వస్తుంది, డబ్బు పోతుంది. పోయింది మళ్ళీ తిరిగి రావాలి కదా, అప్పిచ్చింది తొందర రావాలి, వచ్చిన లాభం కూడా నిలబడాలి. అప్పుడు ఏం చేయాలంటే, వెండి గిన్నెలో మనకి మూంగ్ దాల్ అంటాం కదా, మనకి పెసరపప్పు వస్తుంది. పెసర గుండ్లు తీసుకోండి, పప్పు కాకుండా పెసర గుండ్లు తీసుకొని ఆ వెండి గిన్నె ఏదైతే ఉందో వాటిలో కొన్ని పెసర గుండ్లు నింపేయండి. నింపేసి ఈ గణపతిని దాంట్లో పెట్టండి. దాన్ని గణపతిని దాంట్లో పెట్టి ఈయనకి ఒక ఎరుపు రంగు దారాన్ని వస్త్రంలాగా సమర్పించండి. ఒక 3 వరుసలు ఈయనకి ఎరుపు రంగు దారాన్ని వస్త్రంలాగా సమర్పించి, ఇది వచ్చే వారం ఆ ఏదైతే వస్త్రంలాగా సమర్పించామో ఆ దారాన్ని తీసి మీ కుడి చేయికి ఇలా ధారణ చేయండి. చేసి ప్రతిరోజు కూడా నిత్యం ఈయనకి గరిక బెల్లం నైవేద్యంగా సమర్పించి నెయ్యితో ఉత్తర ముఖం చూసేలాగా మీరు దీపారాధన చేసి చూడండి. ఎంత అఖండమైన మనకి వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుంది మేషరాశి వారికి. చూడండి, ఈ ప్రక్రియ చేసి నేను చెప్తున్నాను కదా, నేను నా ఎంతోమంది కస్టమర్స్కి నేను ఈ యొక్క మరకత గణపతి కూడా నా దగ్గర అందుబాటులో ఉంది. ఎవరికైనా కావాలి అనుకున్నప్పుడు పూర్తి విధి విధానాలు చెప్పి నేను వాళ్ళకి పంపించడం జరుగుతుంది. దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళకి కూడా నేను ఇది పోస్టర్లో పంపిస్తాను. కాబట్టి ఈ ప్రక్రియ, ఎందుకంటే చాలామంది ఏంటంటే అమ్ముతున్నాం కదా, మా బాధ్యత అయిపోయింది, వాళ్ళకి ఇచ్చేసాం కదా అని చెప్పి చేతులు దులుపుకుంటున్నారు. కాదు, ప్రక్రియ నువ్వు చెప్పినప్పుడు పూర్తిగా వాడి రాశి ఏంటి, వాడి నక్షత్రం ఏంటి, వాడు చేసే వ్యాపారం ఏంటి మొత్తం తెలుసుకొని ప్రక్రియ చెప్తే మొత్తం చెప్పు, లేకపోతే చెప్పుకోండి ఊరుకో. నా పద్ధతి అది. కాబట్టి నా దగ్గరికి వచ్చినప్పుడు బాబు ఇగో నీ రాశి ఇది, నువ్వు చేయవలసింది ఇది. మేషరాశి వాళ్ళకి చేసేది నువ్వు వృషభ రాశి వాడు చేస్తే నడవదు బాబు. వృషభ రాశి వాళ్ళు దేంట్లో పెట్టాలి గురువు గారు, వృషభ రాశి వాళ్ళు దేంట్లో పెట్టాలి అనుకున్నప్పుడు వృషభ రాశి వాళ్ళు చేయవలసింది ఏంటి అంటే రాగి వస్తువులో దీన్ని పెట్టాలి. గణపతిని రాగి వస్తువులో పెట్టి కందిపప్పు వేయాలి కింద. చూసారా, మేషరాశి వాళ్ళకి వృషభ రాశి వాళ్ళకి చాలా తేడా ఉంటుంది. కాబట్టి దీని గురించి పూర్తి ప్రక్రియ కావాలనుకున్న వారు మనకు ఫర్ అపాయింట్మెంట్ అని కనపడుతుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసినట్టయితే అపాయింట్మెంట్ బుక్ చేసుకొని మనతో మాట్లాడి పూర్తి విధి విధానం తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన యొక్క భవిష్యక్రియ ఛానల్ని వెంబటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన బెల్ గుర్తుని ప్రెస్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.